Welcome to A K one T V News.
వైసీపీ ప్రభుత్వం ఎమ్మిగనూరు నియోజకవర్గ రైతులకు అన్యాయం చేసింది. MLA doctor BV Jayanageswara Reddy. Kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలుకా నందవరం మండలంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ టిడిపి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో మాజీ మంత్రివర్యులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గ రైతుల మేలుకొరకు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు తీసుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్టు వల్ల ఎమ్మిగనూరు మరియు నందవరం మండలంలో ఉండే రైతులకు సాగునీరు అందేది. రెండువేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక రైతు మేలు కాదు కదా, కనీసం ఈ గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో ఉండే కాపర్ మెటీరియల్ మరియు మోటార్లను కాపాడే పరిస్థితి కూడా చేయలేదు. కనీసం ఈ ప్రాజెక్టులకు ఒక ఆపరేటర్ను కూడా నియమించలేదు. పేరుకేమో రైతు ప్రభుత్వం, కానీ రైతులకు సాగునీరు అందించలేకపోయింది. గత రెండు రోజులు కిందట అధికారులతో చర్చించేటప్పుడు ఈ ప్రాజెక్టుకు పూర్వవైవాన్ని తీసుకురావాలంటే కనీసం రెండు కోట్ల రూపాయలు ఖర్చవుతుంది చెప్పారు. నిన్న కలెక్టర్ దగ్గరికి వెళ్లి ఈ విషయానికి గురించి చర్చిస్తే సానుకూలంగా స్పందించారు. మళ్లీ ఈ ప్రాజెక్టుకు నా తండ్రి హయాంలో ఉన్నటువంటి వైభవాన్ని తీసుకువచ్చి ఎమ్మిగనూరు, నందవరం మండలం రైతులకు సాగునీరు అందించే బాధ్యత నాది అని తెలియచేస్తునను.
గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఇక్కడ ఉన్నటువంటి నదిలో నీళ్ళని ఎత్తిపోతల పథకం కింద పెట్టినటువంటి ప్రాజెక్టుని సోగునూరు ఏదైతే స్టేజ్ వన్ స్టేజ్ టూ ని మోటార్లు ఆన్ చేయడం, ఆన్ చేసిన తద్వారా ఈ రోజు నందవరం మండలంలో కొన్ని గ్రామాలు, అదే విధంగా ఎమ్మిగనూరు మండలంలో కొన్ని గ్రామాలకు ఈ రోజు నదిలో పోతున్న నీళ్ళని ఈ రోజు రైతులకు పొలాలకు అనుసంధానం చేసే కార్యక్రమంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఇక్కడ గత ప్రభుత్వం విధ్వంసం విధ్వంసంలో రైతులకు నష్టం చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా గురు రాఘవేంద్ర ప్రాజెక్టు జరిగిన నష్టము తాత్కాలికంగా కనీసం వీటిని ప్రారంభించాలంటే కూడా రెండు కోట్లు వచ్చింది లెక్క. నిన్న కలెక్టర్ గారికి పోయి ఆ రెండు కోట్లు ఇవ్వాలంటే ఆయనే ఆశ్చర్యపోయే పరిస్థితి ఇప్పటికిప్పుడు. అందుకే ఏదో ఇబ్బందులు పడుతూ పైన కింద ఇబ్బంది కాకుండా ఇబ్బంది పడుతూ ఈరోజు రైతులకు నీళ్లు వృధాగా పోతున్నాయని చెప్పి ఈ స్కీముని ఈరోజే మోటార్ ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే రానున్న రోజుల్లో మళ్లీ ఈ వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడతాం. అదే రకంగా రాబోయే రోజుల్లో గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మళ్లీ కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ ప్రాజెక్టు పూర్వవైభవం వచ్చే విధంగా దీన్ని కూడా ఒక సిస్టమేటిక్ గా, ఎందుకంటే ఆ రోజు వారు తలంచినటువంటి ఆలోచన ఏంటంటే ఈ ప్రాంతంలో ఒక చుక్క వాన పడకపోయినా పైన పడేటువంటి నీళ్లు వర్షాలతోటి నదిలో ఉన్నటువంటి ఈ యొక్క నీళ్ళని వృధా పోనీయకుండా ఆ నీళ్ళని ఈ రోజు రైతులకు ఇవ్వాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్న రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చినటువంటి ఈ ప్రాజెక్టు.